నమస్తే దోస్తులు, ఒక పిల్లడు ప్రేమ గురించి ఎంత చక్కగా చెప్తాడో కొంచెం వినుండ్రి.
వచ్చిమ్మ ఏముంది అరే లవ్ చేసుకున్నా పెళ్లి చేసుకున్నా పెద్దనగా అంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అందుగా అంటే నేనేమన్నా నేను వేళ కూర్చున్నా. అప్పుడు మీరే ఉండు ఉన్నవారా ఉన్నవా?
వాడు కూడా ఉండా? ఆ. ఆ.
ఇంతమంది దానిలో ఉంటే ఏమనుకుంటారు దాని వాళ్ళు?
ఉమ్. ఎవరు?
వాళ్ళందరూ ఏమనుకుంటారు ఏమనుకుంటారు?
ఏమని?
మీరు పెద్ద మూతి మాట మాట్లాడుకుంటారు అనుకోరు డాడీ.
ఏమైంది నన్నది అట్లా?
నిత్య
ఏమంది?
అరే పెద్ద అయ్యి లవ్ చేసుకున్నా పెళ్లి చేసుకున్నా అంది.
ఆ. ఆ.
ఎంత పెద్ద మూతి మాట ఉందా డాడీ?
చూసిండ్లా?
చిన్న మూతి మాట అనుకుంటున్నా పెద్ద మూతి మాట అయితే.
అంటే పిల్లగాళ్ళకు కూడా గిప్పటి నుంచి అర్థమైపోతుంది, ప్రేమ అంటే బూతురా నాయనా, ఈ ప్రేమ జోలికి పోవద్దు, పోతే మాత్రము సర్వనాశనం అయిపోతామని పిల్లగాళ్ళకు కూడా అర్థమవుతుంది. మీకెప్పుడు అర్థమవుతుందో తెలీదు. ఉడుకుడుకు వయసులో ఉడుకుడుకు రక్తంలో అమ్మాయిని పట్టాలా ఏదో వెయ్యాలా అనుకుంటారు. ఇక పట్టినాకలా చేసినాకలా అప్పుడు ఏర్పడుతుంది, అమ్మ పనోడ దిగినరా గీ బురదలకని అనిపిస్తుంది. అందుకే ఫస్ట్ పైసలు సంపాదించుడు నేర్చుకోండి, తర్వాత ఏదైనా వేయచ్చు. ఎట్లాంటి వాళ్ళు కూడా నీ దగ్గరికి రావటానికి ముందుకొస్తారు. పైసా ఉంటే మొత్తం దునియానే ఏలే ఏలచ్చు తెలుసా. అందుకే ముందు పైసా సంపాదించుండ్రి, వెనక్కించి ఏషాలు ప్రేమలు అవి ఇవని. ఇప్పుడు ప్రేమించుకోడేమో కానీ పెళ్లి చేసుకునే పోరగాళ్ళు భయపడుతుండ్రు. ప్రేమించుడు ఒక్కోళ్ళని, పెళ్లి చేసుకోడు ఒక్కోళ్ళని, మళ్ళా ఆ ప్రేమించినోడితోని ఇది ఆడిని పెళ్లి చేసుకున్నోని చంపేసుడు. ఇట్లాంటి కథలు నడుస్తున్నాయి, జాగ్రత్తగా. ఓకే.